అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి తర్వాత బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ పెద్దగా బయటికి రావడం లేదు. పార్టీ కార్యక్రమాలను కూడా పట్టించుకోవడం లేదు. కేటీఆర్, హరీష్ రావులే బీఆర్ఎస్ కార్యక్రమాలు చూసుకుంటున్నారు. ముఖ్యంగా హరీష్ రావు అన్నీ తానే వ్యవహరిస్తున్నాడు. కవిత జైలుపాలైన తర్వాత పూర్తిగా డీలా పడిపోయిన కేసీఆర్ ఆమె బయటికి రాగానే ఉత్సాహం పుంజుకున్నట్టు తెలుస్తోంది. మళ్లీ పార్టీని బలోపేతం చేసే దిశగా అడుగులు వేయాలని నిర్ణయించుకున్నట్టు తెలుస్తోంది. ఈ మేరకు ఫామ్ హౌజ్లో తాజాగా యాగాలు కూడా చేసినట్టు వార్తలు వచ్చాయి. అతి ఆయన త్వరలోనే రాష్ట్ర వ్యాప్తంగా పర్యటనలు చేయాలనుకుంటున్నట్టు టాక్. రైతుల పేరుతో ఈ యాత్ర కొనసాగనుంది. దానికి ముందుగా కార్యకర్తల్లో ఉత్సాహం నింపడానికి ఓ కర్టెన్ రైజర్ విడుదల చేశారు. దాన్ని భుజాన మోసింది కౌశిక్ రెడ్డి. బీఆర్ఎస్ నుంచి వెళ్లిపోయిన ఎమ్మెల్యేలకు చీరలు, గాజులు పంపడం దగ్గరి నుంచి చలో అరకపూడి గాంధీ ఇల్లు అని పిలుపు ఇవ్వడం దాకా, ఆ తర్వాత నిన్న జరిగిన దాడులు, అరెస్టులు, మళ్లీ ఈ రోజు హడావుడి మొత్తం కేసీఆర్ స్కెచ్ ప్రకారమే నడిచినట్టు బీఆర్ఎస్ వర్గాలు చెప్తున్నాయి. ఆ స్కెచ్లో కౌశిక్ రెడ్డి ఓ పావు మాత్రమే. కౌశిక్ ఆంధ్రావారి మీద నోరు జారి కొద్దిగా నష్టం తెచ్చినప్పటికీ మొత్తానికి నిన్నటి నుండి జరుగుతున్న హైడ్రామాని కౌశిక్ రెడ్డి, హరీష్ రావులు రక్తి కట్టించారు. ఈ వ్యవహారంలో వాళ్లు ఊహించిన దానికన్నా ఎక్కువ మంది కార్యకర్తలే కదలడం బీఆర్ఎస్ నాయకులకు మరింత ఉత్సాహాన్నిచ్చింది. ఈ ట్రైలర్ సక్సెస్ అయ్యిందని భావిస్తున్న కేసీఆర్ 1-2 వారాల్లో సినిమా రిలీజ్ చేయాలని భావిస్తున్నారట. ఈ నెల 20 లోపు తెలంగాణ భవన్లో కీలక సమావేశం నిర్వహించి తన పర్యటన రూపురేఖలు ప్రకటించబోతున్నాడు కేసీఆర్. రైతు యాత్ర పేరుతో సాగే ఈ యాత్రను మొదట ఉత్తర తెలంగాణలో సాగించాలనుకుంటున్నారట. మొదటి నుంచి బీఆర్ఎస్కు బలమైన ఉత్తర తెలంగాణ మొన్నటి అసెంబ్లీ, పార్లమెంటు ఎన్నికల్లో కేసీఆర్ను ఊహించని దెబ్బకొట్టింది. అందుకే మళ్లీ అక్కడే పార్టీని బలోపేతం చేయాలని కేసీఆర్ ప్లాన్లు వేస్తున్నారట. ఈ మొత్తం కార్యక్రమానికి కవిత కోఆర్డినేటర్గా వ్యవహరిస్తారని తెలుస్తోంది. ఈ యాత్రలో కేటీఆర్, హరీష్ రావులకు కాకుండా కవితకు ప్రాధాన్యత ఇవ్వబోతున్నారు కేసీఆర్. కవిత పార్టీపై పట్టు సాధించేలా కేసీఆర్ పావులు కదుపుతున్నారు. మరి కేసీఆర్ వేసిన ఈ భారీ స్కెచ్ విజయవంతం అవుతుందా లేక ఆయన మళ్లీ ఫామ్ హౌస్కే పరిమితమవుతారా అనేది కొద్ది రోజుల్లో తేలిపోతుంది.